స్థానిక డీసీఎంఎస్ ఫంక్షన్ హాల్లో బుధవారం జిల్లా పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఖరీఫ్ 2025-26 ధాన్యం కొనుగోలుపై సంబంధిత సిబ్బందికి అవగాహన సదస్సు మరియు సాంకేతిక శిక్షణ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, జిల్లా జాయింట్ కలెక్టర్ ఎంజే అభిషేక్ గౌడ అధ్యక్షతన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా 2025-26 ఖరీఫ్కు సంబంధించిన ధాన్యం కొనుగోలు ప్రక్రియను, టెక్నికల్ అంశాలను టెక్నికల్ బృందం సిబ్బందికి క్షుణ్ణంగా వివరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ, ఇక్కడ ఉన్నవారంతా గత ధాన్యం కొనుగోలు ప్రక్రియలో అనుభవం ఉన్నవారని, కొంతమంది కొత్తవారు ఎవరైనా ఉన్నా పూర్తి అవగాహన పొందాలని అన్నారు. మళ్లీ వారికి ప్రత్యేకంగా శిక్షణా తరగతులు నిర్వహించాలని చెప్పారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ ఎంజే అభిషేక్ గౌడ మాట్లాడుతూ, ఖరీఫ్ 2025-26కు సంబంధించి గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని లోటుపాట్లు లేకుండా చూసుకోవాలన్నారు. స్థానిక ప్రజా ప్రతినిధుల సూచనలు, సలహాలను పాటించాలని, ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వచ్చే రైతుల పట్ల స్నేహపూర్వక వాతావరణంలో మెలిగి దాని కొనుగోలు ప్రక్రియను సజావుగా నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో deputy collector L Devakidevi, civil supply జిల్లా మేనేజర్ పి శివరామమూర్తి, జిల్లా వ్యవసాయ శాఖ జేడీ షేక్ అబీబ్ బాషా, జిల్లా DSO OB Williams, DCO Arimalli Srinivas, జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారి ఎస్బీ శేఖర్, వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు, మండల వ్యవసాయ శాఖ అధికారులు, కోఆపరేటివ్ అధికారులు, డిప్యూటీ తహసీల్దార్లు, రైతు సేవా కేంద్రాల ఇన్ఛార్జీలు, టెక్నికల్ అసిస్టెంట్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, రైతు సేవా కేంద్రాలు, సచివాలయ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
వెంటనే ఎస్పెషల్లీ ఆ పీక్ సీజన్లో November end or December GPS fit అయిన వెహికల్స్ ఉన్నాయా, ఫార్మర్స్ ఓన్ వెహికల్స్ ఎంతమంది?
మిల్లర్స్ అంతా ఇన్స్పెక్షన్స్ అయిపోయినాయా? మిల్లర్స్ ఇన్స్పెక్టర్ బాగానే చేసుకుంటారు. మాయిశ్చర్ మీటర్లు డిఫరెన్స్ ఉంటే ఏం చేయాలి తెలుసు, మాయిశ్చర్ వస్తే ఏం చేయాలి తెలుసు.
పేమెంట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి to millers because of small errors. ఇది it will cost bigger time అని ఉంటుంది. Particular RSK incharge or that అక్కడ ఉన్న ప్రొక్యూర్మెంట్ సపోర్టింగ్ ఏజెన్సీ మీద.
ఈ రెండు ప్యాడీ డిస్ట్రిక్ట్సే కాబట్టి బేస్ లెవెల్లో పనిచే
మీ స్టాఫ్స్కి అది ప్రాపర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది.
అదనంగా మనం కొనుగోలు చేస్తున్నామన్న మెసేజ్ని అందరూ ఫార్మర్స్ దగ్గరికి తీసుకెళ్లాల్సిన రెస్పాన్సిబిలిటీ మీ అందరికీ ఉన్నాయి, ఈ రూమ్లో ఉన్న అందరికీ ఉన్నాయి. సో అదనంగా లాస్ట్ టైం ఏమో ఇంకా టార్గెట్ కావాలి, టార్గెట్ కావాలి చెప్తే ఈసారి అడగకుండానే గవర్నమెంట్లోనే మేమే మీరు చేసిన ప్రొడక్షన్ తీసుకుంటామని చెప్పి ఎక్కువ 1 lakh ఇచ్చి 4,50,000 మెట్రిక్ టన్స్ మనం కొంటున్నాం అన్న మెసేజ్, ఏ ఏ వెరైటీ మనం కొంటున్నాం అన్నది గట్టిగా అందరూ, నేను ఇప్పుడు ఆర్ఎస్కేలో విజిట్ చేస్తాను, ఏమైనా ఫార్మర్ తోటి ఇంటరాక్ట్ చేస్తే వాళ్ళు చెప్పగలగాలి.
సో ఫస్ట్ ఈ ల్యాక్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కొన్ని చోట్ల ఉన్నాయి కాబట్టి మనం ఇప్పుడే మొదలు పెడుతున్నాం ఖరీఫ్ కాబట్టి మెసేజ్ అందరికీ చేరినట్టు పబ్లిసిటీ చేయాలి, ఫార్మర్స్ ని రీచ్ అవుట్ చేయాలి, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయించాలి. ఈ మీటింగ్ తో పాటు అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా రైతులందరికీ ఈ మెసేజ్ వెళ్ళాలి అనేది ఫస్ట్ పాయింట్. సో అదనంగా మనకి టార్గెట్ వచ్చింది కాబట్టి సో ఇందువల్ల ఫార్మర్స్ అందరూ చాలా హ్యాపీ. సో ఇంకా డిస్ట్రెస్ సేల్ అని చెప్పి మాకు వర్షం వస్తున్నాయి, నా ఎవరో ఒకరు తక్కువ రేట్లు తీసుకుంటే పర్వాలేదు అన్నది అవాయిడ్ చేయడానికి మనం ఇంత ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి. రెండోది మనకు పెక్యులర్ గా ఉన్నది మన క్లైమేట్, ఇటువైపు అటువైపు ఎక్కడ వర్షం వస్తేనే మనకు ఒక డ్రిజిల్ అయినా వస్తుంది కాబట్టి మన
మనకి బిఫోర్ అంటే ఇప్పుడు నవంబర్ ఫస్ట్ వీక్ నుంచి మనకి ప్రొక్యూర్మెంట్ యాక్టివిటీ 25-26 ఖరీఫ్ సీజన్లో ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అవుతుంది. సో దానికి ముందు ఏమేమి చేయాల్సిన యాక్టివిటీస్ అనేది రెగ్యులర్గా ఇన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నాము. సో ఆ ఇన్స్ట్రక్షన్ ప్రకారం బేసిక్లీ మనకి ఈ క్రాప్ బుకింగ్ అన్నది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్న విఏఎస్, ఓఏహెచ్ఎస్ అందరూ ఈ క్రాప్ బుకింగ్ అన్నది especially for paddy 100% complete చేయాలి. 98% వరకు.
ప్రొక్యూర్మెంట్ ఖరీఫ్ అది చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. మనం ఖరీఫ్లో నాలుగు మండలాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి sir. Starting from Unguturu, next Bhimadolu వస్తుంది, అలానే నిడమర్రు, దెందులూరు. ఈ నాలుగు మండలాల్లోనే దాదాపు 40% ఆఫ్ the paddy వస్తుంది. స్టార్టింగ్ కావడం కావడం ఉంగుటూరు హిట్ అవుతుంది. ఉంగుటూరే 22% ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఉంటుంది మేడం. కానీ తమరు కూడా గతంలో ఉంగుటూరు మండలానికి వచ్చి హార్వెస్టింగ్స్ కూడా చూశారు. మీకు తమరు అందరూ మా ధైర్యం ఇస్తే ఇది పెద్ద ఈజీ కాదు. ఎస్ఓపిలో కూడా.